నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. Bihar రాజధాని పాట్నాలో బుధవారం నాడు జరిగిన కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ విస్తృత సమావేశంలో పాల్గొనడానికి CM REVANTH REDDY మంగళవారం సాయంత్రం బయలుదేరి వెళ్లారు. ఆయనతో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, సిడబ్ల్యూసీ శాశ్వత ఆహ్వానితులు మీనాక్షి నటరాజన్, దామోదర రాజనరసింహ, ప్రత్యేక ఆహ్వానితుడు వంశీచంద్ రెడ్డి కూడా పాల్గొన్నారు. హైదరాబాద్లోని మల్లేపల్లి ఐటీఐతో పాటు వివిధ ఐటీఐల్లో నిర్మించిన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లను ఈ నెల 26న CM REVANTH REDDY ప్రారంభించనున్నారు. ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా 50కి పైగా ఏటీసీల ప్రారంభానికి సర్కారు ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఏటీసీలు ఒక ఎకరం విస్తీర్ణంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు టాటా టెక్నాలజీస్ కలిసి సంయుక్తంగా ఏర్పాటు చేస్తుంది. బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశం బుధవారం రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంలో రాష్ట్ర పదాధికారులకు నియామక పత్రాలు అందజేశారు. సభ తర్వాత రామచంద్రరావు మాట్లాడుతూ గత 10 ఏళ్లలో సమస్యలు ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నాయని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పిన డిక్లరేషన్లు అమలు చేయలేదని ఘాటు విమర్శలు చేశారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని, గ్రూప్ 1 పోస్టులను కనీసం భర్తీ చేయలేకపోతున్నారని, బీసీలకు అన్యాయం జరిగిందని, ఎంబీసీలకు ఎన్ని నిధులు ఇచ్చినట్లు ఉంది అని ప్రశ్నించారు. వైఎస్ఆర్ విగ్రహాల దుర్వినియోగంపై టీడీపీ సభ్యుల చర్చ. ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో బహిరంగ ప్రదేశాల్లో అనధికార విగ్రహాల ఏర్పాటుపై ప్రశ్నోత్తరాలు నిర్వహించబడ్డాయి. పులివెందులలో ప్రజానిధులతో అనధికారికంగా వైఎస్ఆర్ విగ్రహాలు ఏర్పాటయ్యాయని టీడీపీ సభ్యుడు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి వెల్లడించారు. అంతేగాక గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ విగ్రహాలు, కూడళ్లు అభివృద్ధి పేరిట కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశారని టీడీపీ సభ్యులు మండిపడ్డారు. టీడీపీ నేతలు బి తిరుమల నాయుడు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనధికారిక విగ్రహాల ఏర్పాటుపై వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీకి డిజిటల్ బుక్ లాంచ్. తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించబడింది. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ యాప్ను వైఎస్ జగన్ గారు లాంచ్ చేశారు. వైఎస్ జగన్ మాట్లాడుతూ పార్టీ అధికారంలోకి వచ్చాక ఫిర్యాదులన్నింటినీ విచారిస్తామని, అన్యాయం చేసిన వారిని ఎక్కడ ఉన్నా సరే చట్టం ముందు నిలబెడతామని హామీ ఇచ్చారు. పార్టీ కార్యకర్తలకు అండగా నిలవడానికి, సమాచారాన్ని సులభంగా అందించడానికి ఈ డిజిటల్ బుక్ రూపొందించబడింది అని వెల్లడించారు. ఢిల్లీ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్పై విద్యార్థినుల లైంగిక వేధింపుల కేసు. విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్న ఆరోపణలతో ఢిల్లీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్ చైతన్యానంద సరస్వతిపై కేసు నమోదైంది. విశేషంగా 17 మంది విద్యార్థినులు ఫిర్యాదు చేశారు. ఢిల్లీ వసంత్ కుంజ్లోని ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ చైతన్యానంద సరస్వతి గతంలో డాక్టర్ పార్థసారథిపై కూడా ఈ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం నిందితుడు పరారీలో ఉన్నాడు. పోలీసులు తనను పట్టుకోవడానికి శక్తివంతమైన చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
బీహార్లో కాంగ్రెస్ సీడబ్ల్యూసీ సమావేశం ప్రారంభం. బీహార్లోని 25 జిల్లాల్లో ఆగస్టు 17 నుంచి 15 రోజుల పాటు ఓటర్ అధికార్ యాత్ర నిర్వహించిన రాహుల్ గాంధీ ఇప్పటికే కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. పాట్నాలోని సదాకత్ ఆశ్రమంలో కాంగ్రెస్ జెండాను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆవిష్కరించారు. ఈ సమావేశానికి లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, AICC general secretary KC Venugopal, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC chief YS Sharmila Reddy, Congress పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, లీడర్లు, పీసీసీ అధ్యక్షులు హాజరయ్యారు. బీహార్ పార్టీ నేతల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు సిడబ్ల్యూసీ సమావేశం ముఖ్యంగా నిర్వహించబడుతోంది. గర్భధారణ సమయంలో పారాసిటమాల్ వాడితే ఆటిజం వస్తుందని అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. అయితే భారత వైద్య నిపుణులు ఈ వాదనను ఖండించారు. పారాసిటమాల్ వాడకానికి ఆటిజానికి సంబంధం ఉందని చెప్పేందుకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని స్పష్టం చేశారు. డాక్టర్ మనీష్ నారంగ్, డాక్టర్ సౌమ్య స్వామినాథన్ వంటి నిపుణులు గర్భిణులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ప్రధాని మోదీ లక్ష్యంగా ఖలిస్తానీ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ సంచలన ప్రకటన చేశాడు. ఇండిపెండెన్స్ డే రోజు ప్రధాని మోదీ జాతీయ జెండాను ఎగురవేయకుండా అడ్డుకుంటే ఏకంగా 11 కోట్ల రూపాయల రివార్డు ఇస్తామని ఆఫర్ ఇచ్చాడు. ఆగస్టు 10న లాహోర్ వేదికగా ఈ వివాదాస్పద ప్రకటన చేశాడు. దీనిని తీవ్రంగా పరిగణించిన భారత్ తాజాగా బిఎన్ఎస్ సెక్షన్ 61(2) క్రిమినల్ కుట్ర యుఏపిఏ కింద పన్నూన్పై కేసు నమోదు చేసింది. ప్రముఖ నటుడు సోను సూద్ తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ముందు విచారణకు హాజరయ్యారు. ఆయనపై ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ద్వారా డబ్బు ఆర్జన, పన్ను ఎగవేత వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాల ఆరోపణలు ఉన్నాయి. 52 ఏళ్ల సోను సూద్ మధ్యాహ్నం 12 గంటలకు ఢిల్లీలోని ఈడీ కార్యాలయానికి చేరుకొని మనీ లాండరింగ్ నిరోధక చట్టం PMLA కింద ప్రశ్నించబడ్డారు. ఈ కేసులో ఇప్పటికే పలువురు సినీ నటులు, మాజీ క్రికెటర్లు కూడా విచారణను ఎదుర్కొన్నారు. ఈడీ ఆన్లైన్ యాప్ ద్వారా జరిగే ఆర్థిక లావాదేవీలను, వాటి వెనుక ఉన్న చట్టవిరుద్ధ కార్యకలాపాలను పరిశీలిస్తోంది.